నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నవగ్రహాలలో శుక్రుడికి ప్రీతిపాత్రమైన రోజని, జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న శుక్రగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి, శుక్రబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి ఆషాఢ శుక్ల తదియ తిథి విశేషంగా సహకరిస్తుందని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి నవగ్రహాలలో శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి అనుకూలమైన రోజు. జ్యోతిష శాస్త్రపరంగా శుక్రుడు సినిమా, టీవీ రంగాలలో, సంగీత నాట్య రంగాల్లో మంచి పురోభివృద్ధిని కలిగింపజేస్తాడు. ఎవరైనా కళారంగంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే శుక్రుడి బలం ఉండాలి. అలాగే భార్యాభర్తల మధ్య విభేదాభిప్రాయాలు లేకుండా ఉండాలంటే శుక్రుడి బలం ఉండాలి. జీవితంలో రాజయోగం కలగాలంటే శుక్రుడి బలం ఉండాలి. ఇవన్నీ లభించాలంటే ఆషాఢ శుక్ల తదియ తిథి సందర్భంగా శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే స్నానం చేసే నీటిలో తెల్లటి పుష్పాలు కొన్ని వేసుకొని, అలాగే సెంటు కొద్దిగా నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. అది శుక్రుడికి ప్రియమైనటువంటి స్నానం అవుతుంది. స్నానం చేసిన తర్వాత ఈరోజు సాయంకాలం పూట మీ పూజా మందిరంలో ఆవు నెయ్యి దీపాలు వెలిగించాలి. గుమ్మం బయట ఆవు నెయ్యి దీపాలు వెలిగించాలి. పెరటి గుమ్మం దగ్గర కూడా ఆవు నెయ్యి దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శుక్రుడికి ప్రీతిపాత్రమైనటువంటి ఒక ప్రత్యేకమైన దానాన్ని ఈరోజు నిర్వహించుకుంటే చాలా మంచిది. ఆ దానం ఏంటంటే, ఒక అరటి ఆకు తీసుకొని ఆ అరటి ఆకులో ఒక కేజీ బియ్యము, తెల్లటి వస్త్రాలు, అత్తరు సీసా, కుంకుమ పువ్వు వీటన్నిటినీ ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా దానం ఇచ్చినట్లయితే ఇది శుక్రుడికి ప్రీతిపాత్రమైన దానం అవుతుంది. దానివల్ల కూడా శుక్రబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఉపవాసం ఉంటే శుక్రబలం పెరుగుతుంది. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి పాలతో చేసినటువంటి పాయసాన్నాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించాలి. అలా చేస్తే సంపూర్ణంగా శుక్రుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించి ఆవు పాలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించినా కూడా శుక్రబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. పక్షులకు, పావురాలకు ఈరోజు గింజలు ఆహారంగా వేస్తే చాలా మంచిది. అలాగే శుక్రుడికి అంతరిక్ష అధిదేవత కమలా మహాదేవి కాబట్టి జాతకంలో శుక్రబలం తక్కువగా ఉన్నవాళ్ళు శుక్రబలం పెంపొందింపజేసుకుని కళారంగంలో అత్యున్నత స్థాయికి ఎదగాలన్నా, జీవితంలో రాజయోగం సిద్ధించాలన్నా కమలా మహాదేవి స్తోత్రాన్ని ఈరోజు పఠించాలి, లేదా కమలా మహాదేవి స్తోత్రాన్ని వినాలి. అలా చేస్తే కూడా శుక్రుడి బలం విశేషంగా పెరుగుతుంది.
అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి రెండు ప్రత్యేకమైన మంత్రాలను ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ రెండు మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ, ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం ఓం భం భార్గవాయ నమః. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చప్పున ఇంట్లో దీపారాధన చేశాక పఠించినట్లయితే శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ఆషాఢ శుక్ల తదియ నవగ్రహాల్లో శుక్రుడిని ప్రసన్నం చేసుకోవటానికి అనుకూలమైన రోజు, శుక్రుడికి ప్రియమైన రోజు కాబట్టి ఈ విధి విధానాలు పాటిస్తూ ఈ మంత్రజపం చేయాలి. అలాగే శనివారం కాబట్టి శని దోషాలు తొలగింపజేసుకోవటానికి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించటానికి దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపి నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయండి. ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోయండి. ఆ తడి మట్టిని నుదుటన బొట్టులాగా ధారణ చేసి రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల శని దోషాలు తొలగింపజేసుకొని ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే బియ్యపిండిలో కొద్దిగా చక్కెర కలిపి చీమలకు ఆహారంగా వేయటం ద్వారా కూడా శని దోషాలు తొలగింపజేసుకొని ఆర్థికంగా ధనలాభాన్ని పెంపొందింపజేసుకోవచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి శనివారం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించడం, శని దోషాలు పోగొట్టుకోవటానికి నవగ్రహాలయంలో శని విగ్రహం మీద నువ్వుల నూనె పోయటం, శనికి అధిష్టాన దైవమైనటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని ప్రదక్షిణలు చేయటం, ఇవన్నీ చేసుకోవటంతో పాటుగా తిథి పరంగా ఆషాఢ శుక్ల తదియ నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైన తిథి కాబట్టి శుక్ర సంబంధమైనటువంటి విధి విధానాలు పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మంత్రశాస్త్రపరంగా ఆషాఢ శుక్ల తదియ తిథి పరంగా శుక్రుడికి ప్రియమైన రోజు కాబట్టి ఏ మంత్రాలు జపించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ, ఓం భం భార్గవాయ నమః. మంత్రాలు జపించుకోండి, శుక్రుడి అనుగ్రహానికి పాత్రలు కండి, శని దోషాలను తొలగింపజేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.